నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, పురోహితులు బాలచంద్ర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
చాలా సంతోషం మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
అయ్యో సంతోషం,
<laughs> ఎంతో మందిని సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉంటాం. అంటే ఈ పర్టికులర్ గా భక్తి యాంగిల్లో మనం మాట్లాడుకుంటే అటు ఆధ్యాత్మిక విషయాలు చెప్పడం కానీ, అస్ట్రాలజీ చెప్పడం కానీ, ఇట్లా చాలా మందిని చూస్తుంటాం. కానీ కొంతమందిని చూసిన తర్వాత ఒక సెకండ్ ఆగుతాం. అలాంటి వర్చస్సు ఉన్నటువంటి వ్యక్తులు మీరు.
సంతోషం.
<laughs> సరస్వతి అనుగ్రహం పరిపూర్ణంగా ఉందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను.
అమ్మవారి దయ.
<laughs> సో మిమ్మల్ని అడగటం, మీరు అడిగిన వెంటనే సమయాన్ని ఇవ్వటం ఖచ్చితంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. రకరకాల అంశాలు ఉన్నాయండి, వాటి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
అంతకన్నా ముందుగా మీకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
ధన్యవాదాలండి మీకు కూడా.
<laughs> కృష్ణాష్టమి నిశీధి కాలంలో శ్రావణ బహుళ అష్టమి రోజు ఖచ్చితంగా స్వామి నిశీధి కాలంలో ఆవిర్భవించినటువంటి రోజు. శివకేశవులకి అభేదంగా కూడా ఈ అంశాన్ని మనం చూడొచ్చు. అటు ఈశ్వరుడు కూడా నిశీధి కాలంలోనే ఆవిర్భవించారు అన్న విషయం మనందరికీ తెలిసిందే.
ఖచ్చితంగా.
అయితే ఈసారి ఒకంత చిన్న కన్ఫ్యూజన్ ఉంది. శుక్రవారం నిశీధి కాలంలో అష్టమి తిథి ఉంది, కానీ రోహిణి నక్షత్రం లేదు. శనివారం నిశీధి కాలంలో అష్టమి లేదు, రోహిణి లేదు. <laughs> సో ఎప్పుడు చేసుకోవాలి కృష్ణాష్టమి అనే సంశయం ఉంది. మరి ఎప్పుడు చేసుకోవాలి, కృష్ణ పరమాత్మ అనుగ్రహాన్ని ఎలా పొందాలి ఇత్యాది విషయాలు మీ ద్వారానండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ ఆవిర్భావం అనేటువంటిది మనం చూసుకుంటే స్వామివారు బ్రాహ్మీ ముహూర్త కాలములో అశ్విని యొక్క రోహిణి నక్షత్రము అలాగే ఉన్నటువంటి అష్టమి తిథి నాడు జన్మించారు. మనకెప్పుడైతే బ్రాహ్మీ ముహూర్తము అలాగే అష్టమి తిథి రోహిణి నక్షత్రం వస్తుందో అప్పుడే మనం ఖచ్చితంగా ఈ యొక్క కృష్ణాష్టమి జరుపుకోవాలి. అయితే మనకు పురాణాల నుంచి కూడా వచ్చినటువంటిది ఏమిటంటే వైష్ణవ సాంప్రదాయం ప్రకారంగా పూర్తిగా నక్షత్రాన్ని సూర్యోదయానికి చూసుకొని ఆ యొక్క పర్వదినాన్ని జరుపుకుంటారు.
ఓకే.
అయితే చాలామంది తెలవని విషయం ఏంటంటే దేవాలయాల్లో పాటించేటప్పుడు చేసేటువంటివన్నీ ఖచ్చితంగా నక్షత్రాన్ని చూసుకొని చేస్తారు. మన ఇంట్లో చేసుకునేటప్పుడు ఖచ్చితంగా తిథి చూసుకోవాలి.
తిథి ఓ ఓకే.
మనం నక్షత్రం చూసుకోకూడదు. నక్షత్రం కేవలం దేవాలయానికి మాత్రమే. మన ఇంటికి వచ్చేసరికి కృష్ణ అష్టమి ఎప్పుడు వస్తుంది అనేటువంటిది మనం చూసుకోవాలి.
మరి శుక్రవారం అర్ధరాత్రి మొదలవుతుంది. సుమారుగా 11:48 తర్వాత అష్టమి తిథి మొదలవుతుంది రాత్రి.
ఓకే ఓకే.
మరి ఎప్పుడు చేసుకోమంటారు?
మనకు చాలా మంది ఏంటంటే 12 దాటిన తర్వాతకి డే కిందికి కౌంట్ చేసుకుంటారు కదా, అది లెక్కలోకి రాదండి.
అదే కదా.
వాస్తవంగా సూర్యోదయానికి మనకు రోజు ప్రారంభం, సూర్యాస్తమయానికి రోజు ప్రారంభం. ఇప్పుడు నేను శుక్రవారం నాడు అని చెప్తే 12 దాటింది కదా అని అంటారు. అయితే సరే, సూర్యోదయం ఎప్పుడైతే ఉంటుందో ఆ సూర్యోదయానికి అష్టమి ఎప్పుడైతే ఉంది ఆ అష్టమి తిథి, అలాగే ఈ యొక్క అప్పటికి నక్షత్రం కూడా రోహిణి నక్షత్రం గనక వచ్చి ఉంటే ఆ రోజునే మనం ఖచ్చితంగా ఈ యొక్క కృష్ణాష్టమి పర్వదినాన్ని జరుపుకోవాలి, చేసుకోవాలి.
అప్పుడు శనివారమే చేసుకోవాలి తిథి ప్రామాణికంగా కనుక తీసుకుంటే.
తిథి ప్రామాణికంగా ఇంట్లో చేసుకుంటాం కాబట్టి శనివారం నాడే చేసుకోవాలి.
ఓకే.
అయితే ముందు రోజు శుక్రవారం నాడు నాకు తెలిసి దేవాలయాల్లో గోపూజ లాంటివి ఉంటాయి కాబట్టి శనివారం సాయంత్రానికి తిథి నక్షత్రాలు రెండు కూడా ఉండవు కాబట్టి శుక్రవారం నాడు చేస్తూ ఉన్నారు కొన్ని దేవాలయాల్లో. అది తప్పేమీ కాదు, 2 రోజులు జరుపుకుందాం సంతోషంగా, దానికి ఎటువంటి సంతోషం ఎటువంటి బాధ లేదు, ఇంకా ఆనందం.
అదే కదా, ఇంకా ఆనందం.
కానీ దారుణమైన విషయం ఏమిటంటే వేరే వేరే పండుగలకు కూడా సెలవులు ఇచ్చినటువంటి ప్రభుత్వాలు కృష్ణాష్టమికి ఎందుకో సెలవు ఇవ్వడం లేదు ఇవాళ రేపు.
కన్సిడర్ చేయట్లేదు.
అది అస్సలు కన్సిడర్ చేయట్లేదు
శ్రీరామనవమికి ఇవ్వట్లేదు కృష్ణ, అంటే చాలా తగ్గిపోయింది శ్రీరామనవమికి.
కృష్ణాష్టమి. శ్రీరామనవమి కంటే సరే స్కూల్ పిల్లలకి ఇవ్వాల్సిన అవసరం లేదు, సెలవుల్లో వస్తుంది. కానీ ఈ బయట ఎవరన్నా సరే విపరీతమైనటువంటి కృష్ణ భక్తులు ఉంటారు.
అవునండి అవునండి.
ఎందుకంటే మనకి ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః ఈ చాంటింగ్ ఎవరైతే చేస్తూ ప్రశాంతంగా అలా ఆ మంత్రాన్ని ఒక 11 సార్లు 108 సార్లు చదువుతూ నిజంగా కాన్సన్ట్రేషన్ అంతా కూడా కృష్ణుడి విగ్రహం ఏదైనా మనం ముందుంటే దానిపై పెడితే నిజంగా కృష్ణ పరమాత్మ మన పక్కనే ఉండి మన భుజములపై చేయి వేసి ఏమిటి నీ బాధ ఎందుకు అని చెబుతారు.
బా బా
నిజంగా అది ఫీల్ అయిన వాళ్ళలో నేను ఒకని కళ్ళల్లోంచి నీళ్ళు అలా కారుతాయి అనమాట.
అవునా, బా
నిజంగా నా స్వామి వచ్చి నా పక్కన కూర్చున్నాడు, నన్ను తాకాడు, మాట్లాడాడు.
బా
ఎందుకనంటే కృష్ణ తత్వము ఆయన జగద్గురు, ఆయన what not అన్ని ప్రతి ఒక్కటి.
ఎగ్జాక్ట్లీ.
ఆయన ఒక సైంటిస్ట్, ఆయన ఒక డాక్టర్, ఆయన ఒక ఫార్మర్, ఆయన ఒక లీడర్, ఆయన ఒక మంచి ప్లానర్, మ్యూజిషియన్.
మ్యూజిషియన్. <laughs> యా.
చాలా మందికి తెలవని విషయం ఏంటంటే మనకు నాసా లాంటి వాళ్ళు శాస్త్రవేత్తలు కానీ వేరే వేరే సైంటిస్ట్ వాళ్ళందరూ కూడా ఏంటంటే మ్యూజిక్తో హీల్ చేయొచ్చా అని ఫ్లూట్ మ్యూజిక్తో ఆపరేషన్స్ చేసిన వాళ్ళు ఉన్నారు.
బా
ఇది డాక్టర్స్, సైంటిస్టులు చాలా మంది చూశారు. అంటే వాళ్ళకి మత్తు చాలా తక్కువ ప్రమాణంలో ఇచ్చి ఫ్లూట్ మ్యూజిక్తోని ఆపరేషన్స్ చేశారు.
బాబా
సో ఇంకొకటి, స్వామివారి యొక్క నామస్మరణ చేస్తూ డెలివరీ అయిన అమ్మాయి ఉంది, ఆ నొప్పులు తట్టుకుంది అని చెప్పింది.
అవును అవును
సాధారణంగా ప్రెగ్నెంట్ లేడీకి వచ్చే నొప్పులు శరీరం అంతా సూదులు కొన్ని వేల సార్లు గుచ్చితే ఎంత నొప్పి ఉంటుందో అంత నొప్పి హరించేశాడు భగవంతుడు.
అవును అవును.
కాబట్టి స్వామివారి యొక్క పర్వదినము చాలా శ్రేష్టము.
ఆ రోజున ఇంట్లో ఎవరైనా పిల్లలుంటే వాళ్ళ కాళ్ళకు తడి చేసినటువంటి పిండితో అడుగులు వేయించడం, అలాగే ఏవైనా సరే వెన్న ముద్ద లాంటివి స్పెషల్గా వెన్న తీసి స్వామివారికి నవనీతము నైవేద్యం పెట్టడము, ఆ రోజున గోపూజ గోసేవ చేయడము చాలా చాలా విశేషము. గోవుకి ఇంత గాసం, ఎందుకంటే గోవులో అన్ని దేవతలు కూడా ఆవాహనం అయిపోయి ఉంటారు. గోవుకు గాసం పెట్టడము, గో చుట్టూ ప్రదక్షిణ చేయడము. ఎక్కడైనా చాలా మంది అన్ని రకాల గోసేవల్లో భాగంగా గోవుకి ఇంత గాసం పెడతారు, డబ్బులు ఇస్తారు. ఎవ్వరు కూడా ఏ గోవైనా సరే ఆరోగ్యం బాగాలేకుండా ఉంటే వైద్యానికి డబ్బు ఇవ్వట్లేదు, వాళ్ళు అడగలేరు కూడా. కాబట్టి ఎక్కడైనా ఏ ఆవుకైనా ఒంట్లో బాగాలేదు, దానికి ఏదైనా టీకాలు ఇప్పించాలి అంటే మన వంతు మనం వెళ్ళి వారికి గనక ఆ వైద్యానికి ధనం సహాయం చేసినా అది కూడా గోసేవనే.
బోల్డన్ని ఎన్జిఓస్ కూడా ఉన్నాయండి గో సంరక్షణ చేసేటటువంటివి, వాటికి కూడా ఇవ్వటం.
అవును, చేస్తూ, అవును
లేదు మన చుట్టుపక్కల మీరన్నట్టుగా వ్యాక్సినేషన్స్ కి కానీ చక్కగా మనం సహాయం చేయొచ్చు.
అవును చేయొచ్చు. అయితే చాలా మంది తెలియని ఇంకొక విషయం ఏంటంటే రాహువు యొక్క అధిదేవత ఎవరు అనంటే గోవు. అందుకే దళశ్యామాయ విద్మహే శృంగశోభాయ ధీమహి తన్నో గోప్రచోదయాత్ అని చెప్పి హోమంలో మనం హవిస్సు వేస్తాం. మూర్ధపాశాయ విద్మహే సర్వమంగళాయ ధీమహి తన్నో గోప్రచోదయాత్ అంటే ఒకవేళ గోవుకు పూజ చేస్తే, కృష్ణాష్టమి నాడు కనుక గోపూజ చేస్తే రాహుదశ వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా ఆ యొక్క, ఎందుకంటే రాహుదశ సాధారణం కాదండి, మంచి చెడుగా చెడు మంచిగా చూపిస్తాడు.
బా మామూలు విషయం అండి,
తల్లిదండ్రుల మాటినరు, పెళ్లి చేసుకుంటే భార్య మాటినరు, సిగరెట్లని, మందని, డ్రగ్గటీస్ అని, పోలీస్ స్టేషన్లు, కోర్టు, తల్లిదండ్రులు ఎవరో ఒకరు చనిపోవడము, నమ్మకూడని వాడిని నమ్మి డబ్బులు ఇవ్వడము, ఇలాంటి దారుణాలు 18 సంవత్సరాల పాటు జరుగుతుంది.
మామూలు విషయం కాదు.
కాబట్టి రాహు మహర్దశ, ఈ దశకి సంబంధించి అధిదేవుడు గో కాబట్టి గోవుకి గనక మనం పూజ చేసుకుంటే రాహు దశలో ఉన్నటువంటి దోషం కూడా పోతుంది.
బా
ప్రత్యధి దేవుడు సర్పం కాబట్టి సర్ప సంబంధితమైనటువంటివి కూడా చేయడం వల్ల కూడా దోషం పోతుంది.
రైట్.
ఎవరైనా వీలైనంత వరకు కూడా వాళ్ళు ఈ యొక్క గో సంబంధితమైనటువంటి మంత్రం, అలాగే గో సంబంధితమైనటువంటి ఏవైనా సరే పూజ దేవాలయాల్లో జరుగుతున్నప్పుడు మన వంతు మన కాంట్రిబ్యూషన్ ఎంతో కొంత ఇవ్వడం అనేటువంటి దానివల్ల చాలా మంచి జరుగుతుంది.
అలా మంచి జరగాలి ఖచ్చితంగా. ఒక నిగూఢమైనటువంటి విషయం తెలుసుకున్నాం ఈరోజు. గోపూజ వల్ల లక్ష్మీ కటాక్షం ఉంటుంది అని అంటున్నారు, కానీ దీంతో పాటుగా రాహు యొక్క ఇంపాక్ట్ ని కూడా తగ్గిస్తుంది అనేది ఒక కొత్త విషయం ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా అదే.
సో మనకి అన్ని ఈతి బాధలే, మనకి అన్ని కోరికలే, <laughs> ఏదో మనం ఏదైనా చేస్తేనే దాని నుంచి ప్రతిఫలం అనేది మనం ఆశించవచ్చు కాబట్టి.
ఇంకొకటి ఏమిటంటే ఈ విశ్వావసునామ సంవత్సరం అంటేనే విశ్వం మొత్తానికి కూడా, విశ్వం మొత్తంలో జరిగిన ఏదో ఒక దాని విషయంలో మనకి ఇంపాక్ట్ బాగా ఉంది. ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి ఏవైనా సరే ఆర్థిక సంక్షోభం, ఆర్థిక మాన్యం మన దాకా ఎంత విపరీతమైనటువంటి పరిస్థితులు వస్తుందో మనం ఇవాళ రేపు చూస్తూనే ఉన్నాం.
ఎగ్జాక్ట్
కాబట్టి ఒక్కటని కాకుండా ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు రావాలో అన్ని సంవత్సరం వచ్చి ప్రతి ఒక్క సెక్టార్లో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడతాయి.
ఇబ్బంది పెడతాం.
కాబట్టి వీలైనంత వరకు మన ధర్మాన్ని మనం పాటిస్తే ధర్మో రక్షతి రక్షిత.
రైట్.